Friends, welcome to my channel. Alekhya Aditya మాటలు విని గుండె పగిలే నిజం తెలుసుకున్న ఆనంది అలేఖ్యకు ఊహించని షాక్ ఇచ్చిన సునంద. అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోను కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేం పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. ఇక సునంద శశికాంత్ ఇద్దరు కూడా ఆలోచిస్తూ ఉంటారు. ఆనంది జీవితానికి అన్యాయం జరిగితే ఎలా సహించేది? ఇప్పుడు అలేఖ్య కారణంగా ఆదిత్య ఎలాంటి నిర్ణయం తీసుకుంటాడో అని చాలా భయంగా ఉంది సునంద అంటూ అంటూ ఉండంగా, లేదండి, ఆదిత్య గురించి నాకు తెలుసు కదా, తను ఎట్టి పరిస్థితిలో ఆనందికి అన్యాయం చేయడు. అయినా వాడు ఆనందికి మాటిచ్చాడు. ఇప్పుడు ఆనంది నా భార్య, తనని ఎప్పటికీ దూరం చేసుకోనని మనందరి ముందు కూడా ఆనందికి మాటిచ్చాడు. వాడిచ్చిన మాట తప్పడు అంటూ సునంద్ అయితే అంటూ ఉంటుంది. అప్పుడు అలేఖ్యకి కూడా మాట ఇచ్చే ఉంటాడు కదా, మరి ఆ లెక్కను చూసుకుంటే ఇప్పుడు ఎవరి మాట నిలబెట్టుకుంటాడు? ఆనందికి ఇచ్చిన మాట, అలేఖ్యకి ఇచ్చిన మాట ఇప్పుడు ఏం చేస్తాడో అని చాలా భయంగా ఉంది. ఒకవేళ ఆనంది గనుక ఇంటికి దూరం అయ్యే పరిస్థితే వస్తే నేను తట్టుకోలేను సునంద అంటూ శశికాంత్ అయితే బాధపడుతూ ఉంటాడు. మీరు బాధపడకండి, ఆనంది శివభక్తురాలు, ఆ శివుడు తనకి ఎలాంటి అన్యాయం చేయడు, మీరు కంగారు పడకండి అంటూ సునంద్ అయితే చెప్తూ ఉంటుంది. మరొక వైపు ఆనంది కూడా ఆలోచిస్తూ ఉంటుంది. అసలు దివ్య ఇంట్లోకి వచ్చినప్పటి నుంచి అత్తయ్య మామయ్య ఈయనలో ఏదో మార్పు వచ్చింది, ఏదో తెలియని విషయాలు మాట్లాడుకుంటున్నారు, అసలు ఏం జరుగుతుందో తెలియడం లేదు అంటూ అనుకుంటూ ఉంటుంది ఆనంది. ఇక మరొక వైపు జీవన ఆలోచిస్తూ ఉంటుంది. అసలు దివ్య గురించి ఏం మాట్లాడుకుంటున్నారో, అది కుట్టి చెల్లెలే కదా, ఈ ఇంటికి సంబంధించిన వ్యక్తిలా తన గురించే రహస్యంగా మాట్లాడుకుంటున్నారు. నేను కాఫీ తీసుకువెళ్ళినా ఏదో వంక పెట్టుకుని వెళ్ళినా ఆపేస్తున్నారు. అసలు ఏం జరుగుతుంది? ఏదో నాకు తెలియకుండా బూరిపుటానే చేస్తున్నారు, అదేంటో తెలుసుకోవాలి. అసలు ఈ దివ్య ఎవరో, ఈ దివ్యకి ఇంటికి సంబంధం ఏంటో నేను ఎలా తెలుసుకోవాలి? బావగారిని చూస్తే మొన్న కళ్ళంట కన్నీళ్ళు వచ్చాయి. వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఏదో టెన్షన్ పడుతూ ఉన్నారు. అంటే దివ్య బావగారికి సంబంధించిన మనిషే అయి ఉంటుంది. ఆ నిజాలు తెలుసుకోవాలి అంటే ఖచ్చితంగా కుట్టి వాళ్ళ రూమ్లో వెతకాలి. వెతికితే ఏదోటి ఖచ్చితంగా దొరికి తీరుతుంది అంటూ ఇక ఎవరూ లేని సమయం చూసి ఆదిత్య బెడ్రూమ్లోకి వెళ్ళి జీవనైతే అన్నీ వెతుకుతూ ఉంటుంది. ఇంతలో కబోర్డ్లోంచి ఆదిత్య రాసుకున్న డైరీ అయితే బయటపడుతుంది. ఇక డైరీ బయటపడంగానే ఆ డైరీ అయితే చదువుతుంది. ఇక జీవన డైరీ చదవంగానే మొత్తం అన్ని విషయాలు అయితే తెలిసిపోతాయి. అంటే ఇక్కడున్నది దివ్య కాదు, అలేఖ్య. తనని బావగారు ప్రాణంగా ప్రేమించారని అర్థమవుతుంది. ఇప్పుడు నేను అలేఖ్యని ఏదో రకంగా మంచి చేసుకుని అలేఖ్యను రెచ్చగొట్టి ఆదిత్య దగ్గరికి వెళ్ళేలా చేసి ఆనంది జీవితం నాశనం అయిపోయేలా చేయాలి. ఆనంది ఇంట్లోంచి వెళ్ళిపోయేలా చెయ్యాలి. ఎప్పుడూ మేస్త్రి కూతురు కుట్టిలాగే బతకాలి తప్ప సునంద కోడలు ఆనందిలా ఇక్కడ ఉండే ప్రసక్తే లేదు. తనని ఎప్పుడు కుట్టిలాగే బ్రతికేలా చేస్తాను అంటూ జీవన అయితే తన మనసులో అనుకుంటూ ఉంటుంది. అనుకున్న విధంగానే అలేఖ్య దగ్గరికి అయితే వెళ్తుంది. ఇక అలేఖ్య దగ్గరికి వెళ్ళంగానే అలేఖ్య అయితే జీవన్ని చూసి నువ్వెవరు, ఇక్కడికి ఎందుకు వచ్చావంటూ అడుగుతూ ఉండగా, నేనెవరో నీకు తర్వాత చెప్తాను, నువ్వెవరో నాకు తెలిసింది, నువ్వు ఆదిత్యాన్ని ప్రేమించావని, మీ ఇద్దరు ఒకరికొకరు పెళ్లి చేసుకోవాలి అనుకున్నారని, యాక్సిడెంట్ కారణంగానే మీ ఇద్దరు దూరం అయ్యారని అన్నీ తెలుసుకున్నాను, అందుకని ఇప్పుడు ఇలా వచ్చాను. చూడు, నేను చెప్పినట్టు వింటే ఆదిత్య నీ సొంతం అవుతాడు, కుట్టి బయటికి వెళ్ళిపోతుంది అంటూ అనంగానే కుట్టియా, కుట్టి ఎవరు అంటూ అడుగుతూ ఉంటుంది దివ్య. కుట్టి అంటే నీకు తెలియదు కదా, ఆనంది, మీ ఆనంది అక్క నీ జీవితాన్ని తన సొంతం చేసుకుంది. నువ్వెవరో తెలిసి కూడా ఏమీ తెలియనట్టు నటిస్తూ నిన్ను తన తల్లి తండ్రి దగ్గర పెట్టి ఆదిత్యకి దూరం చేసి నీ స్థానంలోకి తనొచ్చింది. నీ గురించి తెలియకుండా నీదంతా చేస్తుందనుకున్నావా? ఆనంది ఏం చేసినా స్వార్థంతోనే చేస్తుంది. ఆ విషయం నువ్వు తెలియక పిచ్చిదానిలా మీ అక్క జీవితం నాశనమైపోతుందేమని గతం గుర్తుకు వచ్చినా గుర్తుకు రానట్టు నటిస్తున్నావు. కానీ నేను చెప్పేది విను, నీ జీవితం గురించి నువ్వు ఆలోచించుకో. ఆనంది జీవితం గురించి ఆలోచించి నువ్వు గనక నీ జీవితంలో నిర్ణయం తీసుకోకపోతే నష్టపోయేది నువ్వే, జీవితాంతం బాధపడేది నువ్వే, ఆలోచించుకో అంటూ జీవనైతే చెప్తుంది. జీవన చెప్పేది కూడా నిజమే కదా. నేను ఆదిత్యాన్ని ముందు ప్రేమించాను, మా ఇద్దరి మధ్యలోకి వచ్చింది ఆనంది, వాళ్ళిద్దరి మధ్యలోకి నేను వెళ్ళడం లేదు కదా. మా ఇద్దరి బంధాన్ని విడదీసింది ఆనంది, వాళ్ళ బంధాన్ని నేను విడదీయడం లేదు కదా. అలాంటప్పుడు నేను చేసింది తప్పు ఎలా అవుతుంది? నేను చేసింది తప్పు కానే కాదు. ఆదిత్యాన్ని ఇప్పుడే నిలదీస్తాను.
నన్ను పెళ్లి చేసుకోమని అడుగుతాను. తను ఎలాంటి సమాధానం చెప్తాడో తెలుసుకుంటాను. తన మనసులో ఇంకా నేనే ఉన్నానని అనిపిస్తుంది. నా వైపు చూస్తూ నన్ను ఎంతో ప్రేమగా చూసుకుంటున్నాడు. నన్ను ఇంకా మర్చిపోలేదని అనిపిస్తుంది. ఆదిత్య ప్రేమ దక్కించుకోవడం కోసం నేను ఎంతకైనా తెగిస్తాను, ఏం చేయడానికైనా వెనుకాడను అంటూ ఇక తన మనసులో అనుకుంటూ అలేఖ్య అయితే ఆదిత్య దగ్గరికి వెళ్తుంది. ఆదిత్య, ఇన్ని రోజులు ఆనంది జీవితం గురించి ఆలోచించి నీతో మాట్లాడలేదు. మొన్న నీ దగ్గరికి వచ్చినా ఏం మాట్లాడకుండా ఆనంది వస్తుందని పంపించేశావు. కానీ ఇప్పుడు ఎవ్వరూ లేరు కదా, అందుకే అడుగుతున్నాను, నిజం చెప్పు, నువ్వు నన్ను ఇంకా ప్రేమిస్తున్నావు కదా, నీ మనసులో నేనే ఉన్నాను కదా, నిజం చెప్పు ఆదిత్య, నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావా? నన్ను పెళ్లి చేసుకుని నీ భార్యని చేసుకో. మనిద్దరం పెళ్లి చేసుకోవాలని ఎన్నో కలలు కన్నాము, మన జీవితం గురించి ఎన్నో ఊహలు ఊహించుకున్నాము. మరి అవన్నీ ఇప్పుడు తలకిందులు అయిపోయాయి కదా. మళ్ళీ మన కలల్ని నిలబెట్టుకుందాము. మనం ఎలా బతకాలని ప్లాన్ చేసుకున్నామో అదేవిధంగా అంతకన్నా సంతోషంగా బ్రతుకుదాము. నా మాట విను, ఆనందికి నిజం చెప్పే తనని ఇక్కడి నుంచి వెళ్ళిపోమని చెప్పు. కావాలంటే ఎంతో కొంత డబ్బులు ఇచ్చి తనని మళ్ళీ పెళ్లి చేసుకోమని చెప్దాము అంటూ ఇక అలేఖ్య అయితే చెప్పంగానే ఆ మాటకి ఆదిత్యకి చాలా కోపం వస్తుంది. ఇంతలో ఈ మాట విన్న ఆనంది అయితే ఒక్కసారిగా కుప్ప కూలిపోతుంది. ఇక నిజం తెలుసుకున్న ఆనందికి ఏం మాట్లాడాలో కూడా అర్థం కాదు. ఇంతలో ఈ మాటలు విన్న సునంద అయితే తన దగ్గరున్న రివాల్వర్ తీసుకుని అయితే వస్తుంది. ఒక్కసారిగా అలేఖ్య అంటూ చంపైతే పగలగొట్టి, ఏంటి నా కోడలు బయటికి వెళ్ళిపోతే నువ్వు ఆదిత్యాన్ని పెళ్లి చేసుకుని తనకి సొంతమవ్వాలని చూస్తున్నావా? డబ్బు పడేస్తావా తనని పెళ్లి చేసుకోమని చెప్పడానికి? అదేదో డబ్బు నీకే పడేస్తాను, నువ్వే వేరే అబ్బాయిని చూసి పెళ్లి చేసుకో అంటూ సునంద అనంగానే ఏం మాట్లాడుతున్నారు, నేను ఆదిత్యాన్ని ప్రాణంగా ప్రేమించాను అంటూ ఇక అలేఖ్య అయితే చెప్పంగానే ఆనంది నీకన్నా ప్రాణంగా ప్రేమించింది. ఎంతగా చెప్పనా, ఆదిత్య లెగిచి నడవాలని తన ప్రాణాన్ని పణంగా పెట్టి అంత ప్రాణంగా ప్రేమించింది. ఆ రోజు గనక ఆదిత్య నడవలేకపోతే ఆనంది ప్రాణాలే కోల్పోయిండేది. తన ప్రాణాన్ని పణంగా పెట్టి ఆదిత్య నడిచేలా చేసిన ఆనందిని వదిలేసి నిన్ను పెళ్లి చేసుకోవాలా? ఇదే సలహా నువ్వెందుకు పాటించడం లేదు? నీకు ఆదిత్యకి మధ్య ఉన్నది ప్రేమ మాత్రమే, వాళ్ళిద్దరి మధ్య ఉన్నది పవిత్రమైన తాళిబంధం. అలాంటి బంధాన్ని విడదీసి నువ్వు సొంతం చేసుకోవాలని చూస్తే నేనెలా ఊరుకుంటాను అనుకున్నావు? ఒకవేళ ఆదిత్య ఒప్పుకున్నా నేను ఒప్పుకునే ప్రసక్తే లేదు, నా కొడుకైనా సరే క్షమించే ప్రసక్తే లేదు.
ఆనందికి అన్యాయం చేస్తానంటే నేనే కాదు, నా భర్త, నా చిన్న కొడుకు అందరూ కూడా ఎదురు తిరుగుతారు ఆదిత్యకి. ఆదిత్య ఇంటి పెద్ద కొడుకు, ఆ గౌరవం ఉంది, అది ఎవరూ కాదనడం లేదు. కానీ అలాగని హద్దులు దాటితే మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదు. ఆదిత్య భార్య ఎప్పటికీ ఆనందియే. నువ్వు ప్రాణాలతో బ్రతికుండాలి అంటే ఎప్పుడూ ఈ ప్రసక్తి తేకు. నువ్వు గనుక ఈ ప్రసక్తి తీసుకువచ్చి వాళ్ళిద్దరిని విడదీయాలని చూస్తే నా చేతుల్లో నీ చావు మాత్రం తప్పదు. జైలుకి వెళ్ళడానికైనా వెనకాడను అంటూ ఇక సునంద్ అయితే అలేఖ్యకు దిమ్మ తిరిగే షాక్ అయితే ఇస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. ఇలాగే జరగాలి అనుకునేవారు మా వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.